ప్రైవేటు విమానాలు, వందల్లో కార్లు, వేల కోట్ల రూపాయల విలువైన భవంతి. ఈ సంపద గురించి వింటుంటే కళ్ళు చెదిరిపోతుంది కదా. ఈ విలాస జీవితం యూఏఈ అధ్యక్షుడు షేక్ మహ్మద్ బిన్ జయీద్ al Nahyan రాజ కుటుంబం సొంతం. మూడు వందల ఐదు బిలియన్ డాలర్ల ఆస్తులతో వాల్టన్ కుటుంబాన్ని దాటి రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలోనే అత్యంత సంపన్న కుటుంబంగా అవతరించింది. అంటే ఆ సంపద విలువ అక్షరాల ఇరవై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు. యుఏఈని పాలిస్తోన్న Sheikh Mohammed bin Zayed Al Nahyan ఈ కుటుంబ పెద్ద. పద్దెనిమిది మంది సోదరులు, పదకొండు మంది అక్కాచెల్లెళ్లు ఉన్నారు. ఆయనకు తొమ్మిది మంది సంతానం, పద్దెనిమిది మంది మనవళ్లు మనవరాళ్లు ఉన్నారు. ఇక ఆస్తుల విషయానికొస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయిల్ రిజర్వ్స్లో ఆరు శాతం ఈ కుటుంబం ఆధీనంలోనే ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల నూట ఇరవై రెండు కోట్లు పెట్టి కొనుగోలు చేసిన మాంచెస్టర్ సిటీ ఫుట్బాల్ క్లబ్ వీరి యాజమాన్యంలోనే ఉంది. అలాగే ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్, ప్రముఖ సింగర్ రిహన్నా బ్యూటీ బ్రాండ్ ఫెంటీతో పాటు పలు ప్రముఖ కంపెనీల్లో వాటాలున్నాయి. ఇక దుబాయ్ పాలకుడు సోదరుడి వద్ద ఏడు వందలకు పైగా కార్ల కలెక్షన్ ఉంది. వాటిలో విలాసవంతమైన బుగాటి, లంబోర్గిని, మెర్సిడెస్ బెంజ్ బ్రాండ్లున్నాయి. వారి కుటుంబానికి చెందిన ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఆదాయం గత ఐదేళ్ల కాలంలో ఇరవై ఎనిమిది వేల శాతం పెరగడం విశేషం. ఈ రేంజ్లో ఆస్తిపాస్తులున్న ఈ కుటుంబం నివసించే భవంతి ఇంకే స్థాయిలో ఉంటుందో ఊహించొచ్చు. అబుదాబీలోని ఖాసర్ అల్ వాటన్ అధ్యక్ష భవనంలో రాజకుటుంబ సభ్యులు ఉంటున్నారు. యుఏఈలో వారికున్న ఎన్నో భవనాల్లో అతి పెద్దది ఇదే. తొంభై నాలుగు ఎకరాల్లో విస్తరించి ఉన్న దీని విలువ నాలుగు వేల డెబ్బై ఎనిమిది కోట్లు. లండన్, పారిస్తో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వీరికి ఆస్తులున్నాయి. రెండు వేల పదిహేను లెక్కల ప్రకారం లండన్లో బ్రిటిష్ రాజకుటుంబంతో సరిసమానమైన ఆస్తులు కలిగిందని మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇవిగాక వేల కోట్లు విలువ చేసే నౌకలు, విమానాలు వారి లగ్జరీకి నిదర్శనం.